హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మిగిలిన అన్నంతో Thalimpannam, అదే అండి పోపు రైస్ అంటాం కదా, అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మేమైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసామండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పల్లీలు వేసాము, తర్వాత తాలింపు గింజలు వేసాము, ఆ తర్వాత చాప్ చేసిన పచ్చిమిర్చిలు వేసామండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేస్తే Thalimpannam చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. సో ఉల్లిగడ్డ కూడా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎందుకంటే ఆనియన్స్ తింటాం మనం, రైస్ తింటుంటే ఆనియన్స్ కూడా మనకి చాలా మంచిగా అనిపిస్తాయి తింటుంటే. తర్వాత పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసాము. పసుపు వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఓకే అండి, మార్నింగ్ మనకి ఏ breakfast గుర్తురానప్పుడు మోస్ట్లీ ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది ఈ పోపు రైసే అండి. సో తర్వాత చెప్పా కదండి, ముందు రోజు మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని దీంట్లో వేస్తున్నాము. ఓకే అండి, అన్నం దీంట్లో వేసి ఈ మొత్తం కూడా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఓకే అండి, కొంతమంది పోపు రైస్ చేస్తారు, కొంతమంది వచ్చేసి పులిహోరలా చేసుకుంటారండి. సో ఇలా కలిపిన తర్వాత దీంట్లో మనం ఒక రెండు టేబుల్ స్పూను సాల్ట్ వేసాము. సాల్ట్ వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఓకే అండి, చూసారు కదండి, ఎక్కడ కూడా అట్లా వైట్ లేకుండా మొత్తం కూడా కలిపేసాము. తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే ఉంచాలండి, అంతే అండి. ఆ తర్వాత దీంట్లో నిమ్మకాయ రసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వేడి వేడి పోపు రైస్ Thalimpannam రెడీ అయిపోయింది తినడానికి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Bye friends, take care, have a great day.